Welcome to digital class school channel. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి గాను మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పరీక్షలకు గాను ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక్కడ నేను వివరించబోయేటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్లలో అడుగుతూ ఉన్నటువంటి ప్రశ్నలు. ఈ మోడల్లో చాలా ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. 4x to the power of 5 to the power square, 4x to the power of 5 ఇట్లా బ్రాకెట్ ఇచ్చేసి స్క్వేర్ని ఇస్తారు. ముఖ్యంగా non math students, mathematics background లేనటువంటి వారు ఇలాంటి వాటిని చూసి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, రైట్? ఇవి ఇంగ్లీష్లో ఎక్స్పోనెంట్స్ ప్రాబ్లం అంటారు, తెలుగులో ఘాతాలు అని అంటారు. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇచ్చినప్పుడు ఈ స్క్వేర్ అనేది ఈ యొక్క x to the power of 5కి ఈ స్క్వేర్ వర్తిస్తుంది, అలాగే 4కి కూడా స్క్వేర్ అనేది వర్తిస్తుంది. ఈ విషయం చాలామందికి తెలియక తప్పు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఎలా రాసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, 4 స్క్వేర్ అలాగే x to the power of ఇక్కడ ఇంటూ అవుతాయి 5 into 2, x to the power of 5 into 2. Okay, so is equal to 4 square అంటే ఎంత? 16. 4 into 4 ఎంత అవుతుంది? 16 అవుతుంది. కాబట్టి 4 square 16, x to the power of 5 into 2 ఎంత అవుతుంది? 10 అవుతుంది. 10. ఇది దీని యొక్క ఆన్సర్. దీనికి ఆన్సర్ ఏంటి? 16 x to the power of 10 అని అర్థము, రైట్? చాలామంది ఈ స్క్వేర్ అనేది ఓన్లీ ఈ యొక్క x to the power of 5 మాత్రమే వర్తిస్తుంది అనుకుంటారు, తప్పది. ఆ స్క్వేర్ అనేది 4కి వర్తిస్తుంది, అలాగే x to the power of 5 కూడా వర్తిస్తుంది. కాకుంటే ఈ సూత్రాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, a to the power of n ఈ విధంగా a to the power of n whole to the power of m ఇలా ఇచ్చినప్పుడు a to the power of n into m అని అర్థము. ఇక్కడ ఈ సూత్రం ప్రకారంగా ఈ యొక్క x to the power of 5 into 2 అనేది రాసుకున్నాము. ఈ సూత్రం మీకు అనేది ఇక్కడ గుర్తుకు రావాలి. అలాగే మరొక ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్స్ని మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్లు ఈ మోడల్స్ని అడిగారు. 12x cube by 6x అని ఇచ్చారు. ఈ విధంగా ఇచ్చినప్పుడు ఈ ప్రాబ్లమ్స్ని ఏ విధంగా సాల్వ్ చేయాలి? ఇక్కడ చూడండి, ముందుగా ఈ విధంగా ఇచ్చినప్పుడు ఈ 12కి 6కి క్యాన్సిల్ చేసుకోవాలా ఎంత అనేది, రైట్? ఈ 12 by 6 cancel చేసుకుంటే ఎంత అవుతుంది? ఎక్స్ క్యూబ్డ్. ఇలా ఉంచండి, ఎక్స్ ఆరు ఒకట్ల ఆరు రెండ్ల 12, రైట్? అప్పుడు ఏమవుతుంది? 2x cube by x అవుతుంది, రైట్? సో ఇప్పుడు దీనిని ఏ విధంగా సాల్వ్ చేయాలి? ఈ యొక్క 2x cubed by ఎక్స్ను ఇలా రాసుకోవాలి. 2x to the power of 3 minus 1. ఈ సూత్రం ఎలా పనిచేస్తుంది, ఎలా వర్తిస్తుందంటే ఇక్కడ చూడండి, x to the power of m by x to the power of n is equal to x to the power of m minus n. ఈ సూత్రం ప్రకారంగా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేసాము, రైట్? సో ఫైనల్గా 2x square, 2x square ఇది ఆన్సర్ అవుతుంది. So 12x cubed by 6x is equal to 2x square. ఈ విధంగా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయాలి. అలాగే మరొక ఎగ్జాంపుల్ని మీకు వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా చాలా చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. 12x to the power of 6 dot 4x ఈ విధంగా ఇచ్చేశారు, రైట్? 4x అని ఇచ్చారు. ఈ ప్రాబ్లంని ఏ విధంగా సాల్వ్ చేయాలి? ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. 12 ఇంటూ 4, ఓకే, 12 నాలుగు ఎంత? 48. 12 4 జా 48, right? 12 into 4 is equal to 48. అంటే ఈ 12 ప్లస్ ఇంటూ ఈ 12, రైట్? 48 అవుతుంది. 48 రాసిన తర్వాత ఇక్కడ మిగిలింది ఏముంది? ఎక్స్. ఈ x to the power of 6 plus 1. ఎందుకు రాసాము 1 అనేది? ఎక్స్ అనేది ఇక్కడ కామన్ ఉంది, ఇక్కడ కామన్ ఉంది. అయితే ఇక్కడ ఎక్స్ అంటే x to the power of 1 అని అర్థము. ఇది ఏ సూత్రం ప్రకారంగా రాసాము? X to the power of m into x to the power of n. ఈ డాట్ అంటే ఇంటూ ఉందని అర్థము. సో ఇప్పుడు ఏం రాయాలి? ఇది x to the power of m plus n అని అర్థము, రైట్? ఈ సూత్రం ప్రకారంగా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేస్తున్నాము. ఓకే, సో ఇప్పుడు ఏమైంది? 48 x to the power of 6 plus 1, 48 x to the power of 6 plus 1 ఎంత? 7. ఇది దీనికి answer, 48 x to the power of 7. ఈ విధంగా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయాలి.
ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రాబ్లమ్స్. ప్రతిదీ నోట్ చేసుకుని మీరు ప్రాక్టీస్ చేసి నేర్చుకోండి. ఇప్పుడు ఒక చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రాబ్లమ్స్ మీకు ఇక్కడ వివరిస్తున్నాము, అబ్జర్వ్ చేయండి. So 8x to the power of 5 by 2x cube ఈ విధంగా ఇచ్చేసారు. ఇప్పుడు దీనిని ఏ విధంగా సాల్వ్ చేయాలి, రైట్? ఇక్కడ చూడండి, ఈ యొక్క 2కి 4కి క్యాన్సిల్ కొడతాం, 2 నాలుగుల. సో ఇప్పుడు ఏమైంది, ఇది 4x to the power of 5 by x cube అయ్యింది, రైట్? సో ఇప్పుడు దీన్ని సాల్వ్ చేస్తే ఈ యొక్క 4x to the power of 5 by x cube దీనిని కనుక సాల్వ్ చేస్తే 4 to the power 4 x to the power of 5 minus 3, right? So దీనిని ఏ సూత్రం ప్రకారంగా రాసుకున్నామంటే x to the power of m by x to the power of n is equal to x to the power of m minus n. ఈ సూత్రం ప్రకారంగా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేస్తున్నాం. ఇప్పుడు టోటల్గా 4x to the power of 5 minus 3 ఎంత, 2, 4x square. ఇది దీనికి ఆన్సర్. ఈ వీడియో వలన మీకు ఏదైనా ఉపయోగం ఉంది అని భావించినా, అలాగే ఈ వీడియో మీకు అర్థమై ఉన్నా, ఈ వీడియో ద్వారా మీరు ఎంతో కొంత నేర్చుకున్నట్లు మీరు భావించిన కామెంట్లలో thanks అని తెలియపరచండి. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి ప్రోత్సాహము, ఎంకరేజ్మెంట్తో మీకోసం మరిన్ని మంచి మంచి ఎడ్యుకేషనల్ వీడియోస్ను డిజిటల్ క్లాస్ స్కూల్లో రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాము. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే వారు డిజిటల్ క్లాస్ స్కూల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంటే మేము రెగ్యులర్గా వివిధ రకాల ఎడ్యుకేషనల్ వీడియోస్ని ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఆ వీడియోస్ అన్నీ కూడా మీ యొక్క నాలెడ్జ్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి, అలాగే వివిధ రకాల పోటీ పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you, thank you for watching this video. Thank you very much.